టైలరింగ్ కుటుంబాలకు అండగా ఉంటామని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. మోండా మార్కెట్లో షాపులు కూలిపోయి నష్టపోయిన బాధిత టైలర్ కుటుంబాలకు 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఇక్కడ 70 సంవత్సరాల నుంచి టైలరింగ్ వృత్తిని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని ఆయన అన్నారు. షాపులు కూలిపోయి నష్టపోయిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
మొన్న ఓల్డ్ జైలుఖానా దగ్గర జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. పాపం 70-80 సంవత్సరాల నుంచి వారి జీవన ఆధారం టైలరింగ్ చేసుకునేటువంటి వృత్తి. అంటే అందరూ దర్జీ వాళ్ళు గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసీ నుంచి లీజుకు తీసుకొని ఆ ప్రాంతంలో ఒక 6 మడిగిలు ఉండే, మీకు అందరికీ తెలిసింది. బట్ మొన్న వర్షాలు వచ్చినప్పుడు మొత్తం నేలమట్టమైంది. మీదికనే అది టెలాబరేట్ కండిషన్ ఉండడం మూలాన అదృష్టం కొద్దీ ఒక ఇంజూరీ తప్ప మిగిలినది ఏం జరగలే. ఎందుకంటే అప్పటికే ఆ రాయి పైనుంచి పడడం మూలాన అందరూ అలర్ట్ అయి బయటకు రావడం, అదంతా కూలిపోవడం మన కళ్ళ ముంగట జరిగినటువంటిది. బట్ పాపం మేము ఈరోజు ఏంటంటే ఒకప్పుడు దసరా పండుగ కానీ దీపావళి కానీ సంక్రాంతి వచ్చిందంటే ఎక్కడ చూసినా దర్జీ వాళ్ళు బిజీగా ఉంటుండే, అందరు బట్టలు అక్కడనే కుడతారు. కానీ కాలక్రమేణా అంతా రెడీమేడ్ వచ్చి వాళ్ళ వృత్తి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.